Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక సునంద అయితే జ్యోతికి ఫోన్ చేసి, జ్యోతి గారు రేపు మా ఇంట్లో పార్టీ ఉంది, ఆ పార్టీకి మీరు తొందరగా రావాలి అని ఇక జ్యోతికైతే ఫోన్ చేసి సునంద చెప్పడంతో ఇక సునంద మాటలు విన్న జ్యోతి చాలా సంతోషంతో వస్తామండి, మేమందరం వస్తాం, మీకు ఒక గిఫ్ట్ కూడా ఇవ్వాలనుంది అని ఇక జ్యోతి అంటూ ఉంటుంది. సరే జ్యోతి గారు, మీరు రేపు ఉదయాన్నే రావాలి అని ఇక సునంద చెప్పడంతో జ్యోతి చాలా సంతోషంతో ఇక వెంటనే ఇక ఆనందికి ఫోన్ చేస్తుంది. అప్పుడే ఆనంది జ్యోతమ్మ అని ఇక అనగానే ఇక ఆనంది, మీ ఇంట్లో పార్టీ ఉందంట కదా, మీ అత్తగారు నాకు ఫోన్ చేసి రేపు ఉదయాన్నే రమ్మని చెప్పారు, నాకు చాలా సంతోషంగా ఉంది అని ఇక అంటూ ఉంటుంది జ్యోతి అయితే. అప్పుడే ఆనంది చాలా సంతోషపడుతూ, ఏంటి జ్యోతమ్మ మా ఇంట్లో పార్టీ ఉందని అత్తయ్య గారు ఫోన్ చేసి మిమ్మల్ని రమ్మన్నారా అని ఇక ఆనంది అంటూ ఉంటుంది. అప్పుడు జ్యోతి, అవునా ఆనంది, మీ అత్తయ్య గారే ఫోన్ చేసి రేపు ఉదయాన్నే రమ్మని చెప్పారు, కానీ నేను మీ అత్తయ్య గారికి ఒక గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నాను, ఒక శారీ, పట్టు శారీ తీసుకోవాలని అనుకుంటున్నాను, దానికి సెలెక్షన్ నీదే కావాలి అని ఇక చెప్తూ ఉంటుంది జ్యోతి అయితే ఆనందికి. అప్పుడే ఇక ఆనంది ఫోన్ మాట్లాడడం జీవన చూస్తుంది. ఇదేంటి మా అమ్మతో అనుకుంటా ఫోన్ మాట్లాడేది అని ఇక అలాగే వింటూ ఉంటుంది జీవన అయితే. అప్పుడే ఇక జ్యోతి అయితే ఇక శారీ సెలెక్షన్కి రమ్మని చెప్తుంది కదా ఆనందికి. అప్పుడు ఆనంది కూడా, జ్యోతమ్మ ఖచ్చితంగా వస్తాను, మా అత్తయ్య గారికి కదా శారీ, ఖచ్చితంగా నేనే సెలెక్షన్ చేస్తాను అని ఇక ఆనంది అంటూ, సరే జ్యోతమ్మ ఉంటున్నాను అని ఇక ఫోన్ కట్ చేస్తుంది. వెంటనే జీవన, అంటే రేపు మా ఇంట్లో పార్టీ ఉంది, ఆ పార్టీకి మా అమ్మ ఇక అత్తయ్య గారికి ఒక చీర తీసుకొస్తుందా, ఇక ఆ చీర వల్ల మా అమ్మ ఈ రెండు కుటుంబాలు చాలా సంతోషంగా ఉంటారు. ఆనంది కూడా వాళ్ళు సంతోషంగా ఉండడం చూసి తను కూడా సంతోషంగా ఉంటుంది. లేదు అలా ఉండకూడదు, ఈ రెండు కుటుంబాలు సంతోషంగా ఉంటే నేనెలా చూస్తూ ఉంటాను అని ఇక జీవన అనుకొని వెంటనే జీవన తన రూమ్లోకి వెళ్ళి ఇందుమతికి ఫోన్ చేస్తుంది. ఇక ఇందుమతి, ఏంటే ఈ టైంలో ఫోన్ చేశావు అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక జీవనైతే, పెద్దమ్మ ఈ ఇంట్లో ఇక పార్టీ ఉందంట, ఈ పార్టీకి ఇక మా అమ్మ నాయనల్ని కూడా ఇక్కడికి రమ్మని చెప్పిందంట మా అత్తయ్య గారు. ఏ రోజు లేనిది మా అత్తయ్య గారు ఇక మా అమ్మ మీద చాలా ప్రేమ పెంచుకున్నారు. ఇప్పుడు మా అమ్మ కూడా మా అత్తయ్య గారికి ఏదో శారీ గిఫ్ట్ ఇస్తానని దానికి సెలెక్షన్ ఆనందియే చేయమని చెప్పింది. ఇద్దరు మాట్లాడుకోవడం నేను విన్నాను. లేదు పెద్దమ్మ, వీళ్ళిద్దరూ రెండు కుటుంబాలు సంతోషంగా ఉండడం నేను చూడలేకపోతున్నాను. ఇక మా అమ్మ నాకంటే ఎక్కువగా ఆనందినే పొగుడుతూ ఉంటుంది ఇక్కడికి వచ్చినప్పుడల్లా. లేదు అలా జరగకూడదు పెద్దమ్మ, అని ఇక జీవన అంటూ ఉంటుంది. అలా ఎలా జరగనిస్తానే, నాకు కూడా ఇక ఈ రెండు కుటుంబాలు కలవకూడదనే కదా ఉంది. ఆ కుట్టి ఎప్పుడు బాధపడాలనే కదా నాకు ఉండేది. కాబట్టి నేను కలవనివ్వను కదా. మీ పెద్దమ్మ ఇక్కడ ఉంది, ఏమీ జరగదు, అలా వాళ్ళు అనుకున్న విధంగా జరగదు. నా దగ్గర ఒక ప్లాన్ ఉంది, ఆ ప్లాన్ ప్రకారం ఇక మీ అమ్మ అవమానపడుతుంది. అక్కడి నుంచి మీ అమ్మని ఆ సునందనే మెడపట్టుకొని బయటికి గెంటేస్తుంది అని చెప్పగానే జీవన షాక్ అయిపోతుంది. ఏంటి పెద్దమ్మ ఏం మాట్లాడుతున్నావు, మా అమ్మని మా అత్తయ్య గెంటేయడం ఏంటి, వాళ్ళిద్దరూ కలిసిపోయారు కదా అని ఇక అంటూ ఉంటుంది జీవన అయితే. అప్పుడే లేదే, ఇక నేను చేసే ప్లాన్ ప్రకారం అయితే మీ అమ్మని మీ అత్తయ్య గారు ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తారు అని అనగానే ఇక జీవన, పెద్దమ్మ ఆ ప్లాన్ ఏంటో నాకు కూడా చెప్పు, నేను కూడా కొద్దిగా రిలీఫ్గా ఉంటా అని ఇక జీవన అంటూ ఉంటుంది. అప్పుడే ఇందుమతి తన దగ్గర ఉన్న ప్లాన్ మొత్తం చెప్తూ ఉంటుంది. ఇక మీ అమ్మ శారీ సెలెక్షన్ చేసి ఆనందితో శారీ కొనుక్కొని వస్తుంది కదా ఇంటికి. ఇక మీ అమ్మ శారీ తెచ్చాక ఇక ఆ శారీని ఎలాగైనా ఇక దాన్ని ఖరాబు చేసేసి మీ అత్తయ్య ఇక మీ అమ్మని తిట్టేలా నేను చేస్తాను, నువ్వు మాత్రం ఏమీ టెన్షన్ పడకు, నన్ను టెన్షన్ పెట్టకు అని ఇక అంటూ ఉంటుంది ఇందుమతి అయితే జీవనతో. అప్పుడు జీవన, చాలా thanks పెద్దమ్మ, నేను కూడా ఆ కుట్టి బాధపడాలని చూస్తున్నాను. ఈ రెండు కుటుంబాలు కలిస్తే ఇక కుట్టి చాలా సంతోషంగా ఉంటుంది. ఇక కుట్టిని మా అమ్మ వచ్చినప్పుడల్లా పొగుడుతూ ఉంటుంది. మా అత్తయ్య గారే నెత్తిన పెట్టుకున్నారంటే ఇప్పుడు మా అమ్మ కూడా దానికి తోడైతే ఇక ఈ ఇంట్లో మొత్తం తను పేరే మారుమోగిపోతుంది. లేదు అలా జరగకూడదు అని ఇక జీవన ఇక అంటూ, సరే పెద్దమ్మ నువ్వు ఖచ్చితంగా ఆ ప్లాన్ని వర్కౌట్ చేయి, తొందరగా ఈ ప్లాన్ వర్కౌట్ అయితే ఇక మా అమ్మకి అవమానం జరిగితే ఆ కుట్టి చాలా బాధపడుతుంది. ఇక ఆ రెండు కుటుంబాల మధ్య మళ్ళా ఇక పగ పెంచుకుంటూనే ఉంటారు అని ఇక సరే పెద్దమ్మ అని ఇక జీవన ఎవరైనా చూస్తే ఇక మనకి ఇబ్బంది అవుతుంది అని ఇక ఫోన్ కట్ చేస్తుంది. వెంటనే ఇందుమతి ఇక జ్యోతి, నువ్వు ఆ సునందతో కలిసిపోవాలనుకుంటున్నావా? లేదు, నేను సాగనివ్వనే. ఇక మీ ఇద్దరు కలవకూడదు, మీ ఇద్దరు పగ్గ శత్రువుల్లా మారిపోవాలి. నేను అదే చేస్తాను, నేనుండగా మీరు సంతోషంగా ఎలా ఉంటారు అని ఇక ఇందుమతి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక జ్యోతి ఇక బట్టలకని వెళ్తుంది కదా శారీకని సునందకి. ఇక అక్కడ నుంచి ఆనంది కూడా వస్తుంది. ఇక ఆనంది జ్యోతి ఇద్దరు ఇక కలిసి ఇక సునందకైతే శారీ సెలెక్షన్ చేసి ఇక ఆనంది అయితే ఆ శారీ మా అత్తయ్యకి బాగుంటుందమ్మా అని చెప్పగానే ఇక జ్యోతి ఆ శారీ ఇక నీకు నచ్చిందంటే మీ అత్తయ్య గారికి కూడా నచ్చుతుంది కుట్టి అని ఇక ఆ శారీ సరే కుట్టి నువ్వు వెళ్ళు, నేను ఇంటికి వెళ్తాను కానీ అని ఇక జీవనకి చెప్పేసి ఇక జ్యోతి అయితే ఇంటికైతే వెళ్తుంది. ఇక జ్యోతి ఆ కవర్ పట్టుకొని రావడం చూసి ఇందుమతి ఇది ఈ కవర్ ఎక్కడ పెడుతుంది, తెలుసుకోవాలి, ఎక్కడ పెడుతుందో చూడాలి, ఆ శారీని ఎలాగైనా ఏదైనా చేయాలి, అలా అయితేనే ఈ జ్యోతికి ఆ ఇంట్లో అవమానం జరుగుతుంది. ఇక సునంద ఎప్పటికీ ఈ జ్యోతికి పగ పోలేదు, పగ తీర్చుకోవడానికే నేను ఆ రోజు అన్న మాటలన్నీ ఈరోజు పగ తీర్చుకోవడానికే ఈ ఇంటికి వచ్చి ఇలా నన్ను అవమానించిందని అనుకోవాలి. నేను ఎలాగైనా ఇక ఈ జ్యోతిని అవమానించేలా చేయాలి, వీళ్ళిద్దరూ శత్రువులాగే ఉండాలి అని ఇక ఇందుమతి ఇక జ్యోతి ఆ శారీ కవర్ ఎక్కడ పెడుతుందా అని తన వైపే తిరుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక జ్యోతి ఆ శారీ తీసుకొని ఇక తన బెడ్రూమ్లో కబోర్డ్లో పెడుతుంది. వెంటనే అక్కడున్న సూర్యమైతే జ్యోతి అదేంటి అని అంటూ ఉంటాడు. ఏంటండి ఈ శారీ అండి, ఇది సునంద గారికి నేను గిఫ్ట్గా ఇవ్వాలనుకుంటున్నాను. సునంద గారు నాకు ఫ్రెండ్ అయిపోయారు కాబట్టి తనకి ఏదైనా మర్చిపోలేని గిఫ్ట్ ఇవ్వాలి. రేపు ఉదయాన్నే వాళ్ళ ఇంట్లో ఏదో పార్టీ ఉందని మనకి ఫోన్ చేసింది కదా, ఇక ఆ పార్టీకి వెళ్ళేటప్పుడు ఈ శారీ తీసుకువెళ్ళాలి. సునంద గారు నేను తెచ్చిన శారీ తను కట్టుకోవాలి, సంతోషపడాలి అని ఇక అంటూ జ్యోతి సూర్యంకి చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇందుమతి లేదే, ఇక తను సంతోషపడడం కాదు, నిన్ను మెడ పట్టుకొని మళ్ళీ బయటికి గెంటేసేలా నేను చేస్తాను అని ఇందుమతి వాళ్ళు మాట్లాడుకునే మాటలకి ఇక చాలా కోపంగా ఇక శారీని ఏదైనా చేయాలి అన్న ఆలోచనలో ఉంటుంది. ఇక సూర్యం జ్యోతిలు ఇద్దరు ఇక బయటికి వస్తారు. అప్పుడే ఇందుమతి ఇక కబోర్డ్లో పెట్టిన శారీ కవర్ చూసి ఇక ఈ శారీని ఎలాగైనా కాల్చేసి ఇక దాన్ని మళ్ళీ మలిచి ఇక ఇక్కడే పెట్టాలి. ఈ జ్యోతి ఈ శారీని తీసుకొని సునంద ఇంటికి వెళ్ళాక తనకి పెద్ద అవమానం జరగాలి అని ఇక ఇందుమతి అయితే ఆ కవర్ తీసి ఇక కవర్లో ఉన్న శారీని మొత్తం కాల్చేస్తూ ఉంటుంది. అప్పుడే ఇక కాల్చేసి టకాటకా ఇక మలిచేసి కవర్లో పెట్టి ఇక మళ్ళీ తిరిగి కబ్బోర్డ్లో పెట్టి ఇక బయటికి వస్తుంది. జ్యోతి నీ పని అయిపోతుంది, ఇవాళ సునంద ఇంట్లో నీకు అవమానమే మిగులుతుంది, ఆ కుట్టి బాధపడుతుంది అని ఇక ఇందుమతి అయితే చాలా సంతోషంతో వెళ్ళిపోతుంది. వెంటనే జీవన ఇందుమతికి ఫోన్ చేసి, పెద్దమ్మ ఏం చేసావు, ప్లాన్ వర్కౌట్ అయిందా, ఇక ఆ శారీని కాల్చేసావా అని జీవన అడుగుతూ ఉంటుంది. అప్పుడు ఇందుమతి, నేను నాకు పని అప్పగించాక నేను చేయకుండా ఎలా ఉంటాననుకున్నావే, కానీ నేను కరెక్ట్గా నా పని అయితే పూర్తి చేశాను, అక్కడికి వచ్చాక ఆ సునందనే ఈ జ్యోతి పని పడుతుంది అని ఇక అంటూ ఉంటుంది ఇందుమతి అయితే. ఇక జీవన అయితే చాలా సంతోషపడుతుంది. ఇక సరే పెద్దమ్మ, ఇక్కడ జరగబోయేది నా కళ్ళతో నేను చూసి చాలా సంతోషపడుతూ మళ్ళీ తిరిగి నీకు ఫోన్ చేస్తాను పెద్దమ్మ అని ఇక జీవన ఫోన్ కట్ చేసింది. వెంటనే ఇక ఉదయాన్నే సూర్యం జ్యోతిలు ఇక ఇద్దరూ కలిసి ఇక సునంద ఇంటికైతే బయలుదేరుతూ ఉంటారు. అప్పుడే ఇక ఇందుమతి కూడా నేను కూడా వస్తాను జ్యోతి అని అంటూ ఉంటుంది. లేదు, అందరినీ పిలవలేదు కదా, నన్ను ఆయననే పిలిచింది కాబట్టి వెళ్ళొస్తే మర్యాదగా ఉంటుంది కదా అని ఇక వద్దని ఇందుమతిని ఇక జ్యోతి సూర్యంలు కలిసి ఇక సునంద ఇంటికైతే వస్తారు. ఇక సునంద అయితే చాలా thanks జ్యోతి గారు పిలవగానే వచ్చినందుకు అని ఆహ్వానం అయితే పలుకుతుంది. ఇక కుట్టి అటు జీవన అందరూ ఇక కుట్టి అయితే చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక జీవన అయితే మీరు ఇంత సంతోషంగా ఉంటే నేను చూడలేకపోతున్నానమ్మా, అందుకే ఈరోజు ఇక మీరిద్దరు మళ్ళీ శత్రువులా మారిపోతారు అని ఇక జీవన కూడా చాలా సంతోషపడుతూ ఉంటుంది. వెంటనే ఇక ఆ పార్టీలో అందరూ సంతోషంగా ఉన్న సమయంలోనే ఇక జ్యోతి అయితే ఇక సునంద గారు మీకు ఒక గిఫ్ట్ తెచ్చాను, మీరు నేను ఇప్పుడు ఫ్రెండ్స్ అయ్యాం కదా, అన్నీ మర్చిపోయి మనం ఫ్రెండ్స్ అయ్యాం కాబట్టి మీకు గుర్తుగా ఎప్పటికీ ఒక శారీ గిఫ్ట్గా తెచ్చాను అని ఇక జ్యోతి అంటూ ఉంటుంది. అప్పుడే ఇక సునంద ఏంటి జ్యోతి గారు మీరు శారీ తెచ్చారా అని అనగానే ఇక ఆ సెలెక్షన్ కూడా మీ ఇష్టమైన కోడలు కుట్టిదే కాబట్టి కుట్టి సెలెక్షన్ తోటే తెచ్చాను, మీరు ఖచ్చితంగా ఇష్టపడతారని అని చెప్పగానే కుట్టి సెలెక్షన్ అంటే నాకు ఇష్టం అని ఇక సునంద చెప్పడంతో ఇక కవర్ సునందకి ఇస్తుంది. వెంటనే సునంద తన రూమ్లోకి వెళ్ళి ఆ శారీ కట్టుకొని రమ్మని చెప్తుంది కదా జ్యోతి. ఇక సునంద శారీ కవర్ తీసుకొని రూమ్లోకి వెళ్ళి ఇక ఆ శారీ విప్పగా శారీ మొత్తం ఖాళీ ఉంటుంది. ఒక్కసారే షాక్ అయిపోతుంది. వెంటనే ఆ శారీ బయటికి తీసుకువచ్చి ఇక జ్యోతిపై విసురుతుంది. వెంటనే జ్యోతి షాక్ అయిపోతుంది. ఇక ఏంటి సునంద గారు ఎందుకు శారీని ఇలా విసిరేశారు అని అంటూ ఉంటుంది. ఏంటి జ్యోతి నా మీద శత్రుత్వం నీకు పోలేదు, నేనంటే నీకు పగే, ఇప్పటికీ పగే, అందుకే నన్ను అవమానించాలని ఈ పార్టీలో ఈ కాల్చిన చీర నాకు తీసుకువచ్చావు, ఈ చిరిగిన చీర తీసుకువచ్చావు అని సునంద గట్టిగా అరుస్తూ ఉంటుంది జ్యోతిపై. అప్పుడే ఇక కుట్టి అయితే ఏంటత్తయ్య గారు మా జ్యోతమ్మ చీర చినిగిపోయిన చీర నీకివ్వడం ఏంటి, లేదు మా జ్యోతమ్మ ఎప్పుడు అలా చేయదు అని కుట్టి అంటూ ఉంటుంది. అప్పుడే ఇక సునంద అయితే ఏంటి కుట్టి నేను అబద్ధం చెప్తున్నాను అనుకున్నావా, ఒకసారి అక్కడున్న శారీ విప్పి చూడు, నీకే తెలుస్తుంది మీ జ్యోతమ్మకి ఇంకా నా మీద కోపం పోలేదు, పగ పోలేదు, మా మీద పగ తీర్చుకోవడానికే మమ్మల్ని అవమానించడానికే ఇలా చేస్తుందని అర్థమైపోయింది అని ఇక అనగానే వెంటనే ఇక ఆనంది వెళ్ళి ఆ శారీని విప్పి చూస్తే అంతా కాల్చి ఉండడం షాక్ అయిపోతుంది. ఇక జ్యోతి కూడా సునంద గారు ఇది దీని గురించి నాకు తెలీదు సునంద గారు, నేను ఆనంది ఇక షాప్కి వెళ్ళి ఈ శారీ తీసుకున్నప్పుడు బాగానే ఉంది, మేము విప్పి కూడా చూసాం, కానీ ఇప్పుడు ఇలా ఎలా జరిగిందో నాకు తెలియదు సునంద గారు, నన్ను క్షమించండి, నేను మీ మీద పగ ఎప్పటికీ నాకు ఉండదు, మీరంటే నాకు ఇష్టమే ఉంటుంది తప్ప అని ఇక అంటూ ఉంటుంది జ్యోతి అయితే. సునంద అయితే లేదు జ్యోతి గారు మీరు తప్పు చేశారు, ఇక మీరు మమ్మల్ని శత్రువుగానే చూస్తున్నారు, కాబట్టి నన్ను అవమానించిన మీరు ఇంట్లో ఉండకూడదు, వెళ్ళిపోండి అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. వెంటనే ఇక జ్యోతి సూర్యంలైతే చాలా బాధపడుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. అప్పుడే ఇక ఆనంది, జ్యోతమ్మ మీరేమీ బాధపడకండి, ఈ తప్పు మీరు చేయలేరు కాబట్టి ఇక సాక్ష్యాలతో నిరూపించవచ్చు, ఇక తప్పు చేసిన వాళ్ళే ఇక బయటపడతారు, మీరు నిర్దోషి, ఏ తప్పు చేయరు, మీరేమీ బాధపడకండి జ్యోతమ్మ అని ఇక ఆనంది చెప్తూ ఉంటుంది. ఇక కుట్టి ఇక జ్యోతి సూర్యంలో అయితే ఇంటికి వెళ్ళి చాలా బాధపడుతూ ఉంటారు. అప్పుడే సూర్యం, ఏంటి జ్యోతి ఆ శారీ అలా కాలడం ఏంటి, అసలు ఏం జరిగింది అని అంటూ ఉంటాడు. ఏమో అండి, నేను ఆనంది తెచ్చినప్పుడు ఆ శారీ బాగానే ఉంది, కానీ ఇలా అవ్వడం ఏంటో అర్థం కావడం లేదు అని ఇక అంటూ ఉంటుంది జ్యోతి అయితే. అప్పుడే సూర్యం, అవును జ్యోతి, ఇక ఇది ఇలా కావడం మన ఇంట్లోనే కదా, అయితే దీన్ని ఎవరు ఇలా చేశారో తెలుసుకోవచ్చు అని ఇక అంటూ ఉంటాడు సూర్యమైతే. అప్పుడే జ్యోతి, ఏంటండి అని ఇక అనగానే, మన ఇంట్లో సీసీ ఫుటేజ్ ఉంది కదా, దాన్ని ఓపెన్ చేసి చూద్దాం, అది కొత్త శారీయే కదా, అలా కావడానికి ఎవరైనా ఇలా చేశారేమో తెలుసుకోవచ్చు కదా అని సూర్యం చెప్పగానే ఇక జ్యోతి సరేనండి అని ఇక జ్యోతి సూర్యంలో అయితే ల్యాప్టాప్ ఓపెన్ చేసి ఇక సీసీ ఫుటేజ్ని ఓపెన్ చేసి చూస్తారు. ఇక అందులో ఇందుమతి ఆ శారీని తన రూమ్లోకి వచ్చి ఇక కాల్చడం చూసారు. ఒక్కసారే షాక్ అయిపోతారు. వెంటనే ఫోన్లో వీడియో తీసుకొని ఇక వెంటనే సునంద ఇంటికి ఇందుమతిని తీసుకొని వెళ్తుంది. అప్పుడే ఇక సునంద, ఇక ఏంటి మళ్ళీ వచ్చావు జ్యోతి గారు, మీకు ముందే చెప్పాను మమ్మల్ని అవమానించడానికి మా ఇంటికి వచ్చారు, ఇక నుంచి మా ఇంటికి రావద్దని చెప్పాను, మీరు మేము శత్రువులమని చెప్పాను అని చెప్పగానే, లేదు సునంద గారు, ఇక మీరు మేము శత్రువులం కాదు, నువ్వు ఎప్పటికీ నాకు ఫ్రెండ్ లాంటి దానివి, ఇక నేను మిమ్మల్ని బాధ పెట్టాలని ఏ రోజు చూడను అని ఇక అనగానే, ఏ రోజు చూడండి ఈరోజు ఆ శారీని ఎందుకు తీసుకువచ్చి నన్ను అవమానించావు అని అనగానే, ఆ శారీ నేను చేయలేదు, కావాలంటే ఈ ఫోన్లో ఉన్న వీడియోని చూడండి మీకే తెలుస్తుంది అని ఇక జ్యోతి సునందకి చూపిస్తుంది. ఇక ఆ వీడియోని చూసిన సునంద ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఇదంతా ఈ ఇందుమతి ప్లానా అని ఇక తెలుసుకుంటుంది. అప్పుడే ఇక కుట్టి కూడా, చూసావు కదా అత్తయ్య గారు, ఇక మా జ్యోతమ్మ ఏ రోజు తప్పు చేయదని అని ఇక అంటూ ఉంటుంది ఆనంది అయితే. జ్యోతి గారు నన్ను క్షమించండి అని వెంటనే ఇందుమతి దగ్గరికి వెళ్ళి ఇందుమతి చెంప పలగొట్టి, ఇదంతా నువ్వు చేసి పాపం జ్యోతి గారి మీద నెట్టేశావా, జ్యోతి గారు ఇక నేను విడిపోవాలని ఇదంతా చేశావు కదా అని ఇక సునంద అయితే ఇందుమతి చెంప పలగొట్టి వార్నింగ్ అయితే ఇస్తుంది. ఇక సునంద అయితే నన్ను జ్యోతి గారిని ఎప్పటికీ మీరు విడదీయలేరు అని ఇక జ్యోతిని ఇక హత్తుకుంటుంది సునంద అయితే. ఇక సునంద జ్యోతి దగ్గరికి వచ్చి, నన్ను క్షమించు జ్యోతి గారు, నేను మిమ్మల్ని అర్థం చేసుకోలేకపోయాను, ఇక ఆ శారీ అలా కాలడంతో ఇక మీరు కావాలనే తీసుకువచ్చి మమ్మల్ని అవమానించారని అనుకున్నాము, మమ్మల్ని క్షమించండి, మిమ్మల్ని వెళ్ళిపోమన్నందుకు అని ఇక జ్యోతినైతే ఇక సునంద క్షమాపణ అడుగుతూ ఉంటుంది. ఈ విధంగానైతే ఇందుమతి కుట్రని బయట పెట్టబోతుంది. ఇక జ్యోతి సూర్యంలో అయితే ఈ విధంగానైతే సునంద తిరిగి ఇక జ్యోతినైతే క్షమాపణ కోరి ఇక జ్యోతిని నన్ను ఎవరు విడదీయలేరని ఇక అందరి ముందు ఇక సునంద అయితే చెప్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.